హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to R L Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కామెంట్ అయితే చూసేయండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఈ వీడియో ఎప్పటి వీడియో అనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉండిద్ది తమ్ములేని చూస్తే. ఇది కార్తీక పౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగ్ నేను ఏమేమి చేశాను, ఆ రోజు పూజ ఏంటి అని మొత్తం వీడియో అయితే ఈ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసేయండి. త్రీ వీడియోస్ అప్లోడ్ చేస్తా. ఇది ఫస్ట్ వీడియో. సెకండ్ వీడియో ఉంది, పూర్ణాలు ఎలా చేస్తారో కూడా చూపిస్తా, అలాగే మా పూజ విధానం కూడా చూపించేస్తాను. నెక్స్ట్ మీకు ఆ రోజు లైవ్లో కూడా మీరు చూసేశారు పూజా విధానం ఎలాగుందా ఏంటా అని. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి కాలకృత్యాలు తీసుకుని స్నానం చేసేసుకొని పసుపు నుదుటిని పసుపు రాసుకొని, కాలుకి పసుపు రాసుకొని, కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకొని, తలబిడి అలా ఉంచేసి నేను దీపారాధన అంటే తెప్ప అయితే తెప్ప అంటే వదులుతున్నానండి. మాకు ఇక్కడెక్కడో చెరువు లేదు కాబట్టి అలాగని ఎక్కడ దీపారాధన మనం వదలలేం, కార్తీక దీపం వదలలేం కాబట్టి మేము ఇలాగ వేసి నీళ్ళు కొంచెం వాటర్ వేసుకొని సూర్యోదయంకి ముందే ఇలా వాటర్ వేసుకొని అరటి దవ్వ తెప్ప ఉంటుంది కదండి, అరటి దవ్వ దెప్ప తీసుకొని దాంట్లో దీపం వెలిగించామండి. పువ్వొత్తుల దీపం వెలిగించి పసుపు కుంకుమ వేసి దీపం అయితే వెలిగించాను. తర్వాత తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నాను. మీ మీ సైడ్ ఎలా చేసుకుంటారో తెలియదు, మా సైడ్ మా శ్రీకాకుళం సైడ్ అయితే నిజంగా చాలా బాగా చేస్తారు కార్తీక పౌర్ణమి. ఇక్కడ సిటీ కాబట్టి పెద్దగా అంటే చెరువులు ఉండవు ఏముండవు కాబట్టి ఈ విధంగా మేమైతే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ మా శ్రీకాకుళం సైడ్ అయితే ఏ విధంగా ఉంటుందంటే early morning four o'clock లేచి మా ఊర్లో చెరువు ఉందండి, చెరువు దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసుకొని నిజంగా చాలా అనిపిస్తుంది ఒక్కోసారి. కార్తీక మాసంలో కాదు ఎప్పుడైనా సరే మేము ఊరు వెళ్ళేటప్పుడు ఆ చెరువు దగ్గరికి వెళ్తామండి. నిజంగా చెరువు దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసుకొని అక్కడే తడి బట్టలతోనే మేము తెప్ప అయితే వదులుతామండి. అక్కడైతే మా మా మన సైడ్ అయితే ఎక్కువగా చలి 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 అనిపించింది, మాకైతే చాలా తక్కువ చలి అంతగా లేదు. నేను తులసమ్మకి దీపం పెట్టేసుకున్నాను. అలాగే కార్తీక దీపం చూడండి ఈ విధంగా అంటే పువ్వు పువ్వొత్తులు వేసి తెప్ప మీద పెట్టి పసుపు కుంకుమ వేసి అలాగే ఒక ఫ్లవర్ వేసి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను స్టవ్ దగ్గర బాగా నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్ నాలుగు వైపులు కూడా బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఎందుకు బొట్లు పెట్టానంటే మేము ఈరోజు పూర్ణాలు చేస్తాము కదా, పూర్ణాలు మంచిగా రావాలి అని చెప్పి నాకు ఎందుకు అనిపించింది మనసుకి. ఎప్పుడు పెట్టుకున్నా మంచిదే, కాకపోతే నేను వీక్లీ వన్స్ ఎప్పుడో ఫ్రైడే ఆర్ సాటర్డే టైంలోనే పెడతాను. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ నేను కూడా అలాగే ఆ విధంగా పెట్టేశాను. నెక్స్ట్ నేను ఇంట్లోనూ ఇల్లు క్లీన్ చేస్తున్నానండి. అప్పుడు టైం is పావుతక్కువ ఆరు అయిపోయిందండి అప్పటికే.
నేను అయితే ఇంట్లోనూ మాకు బాగా ఫైవ్ థర్టీకే కొంచెం వెలుతురు బాగా తెలిసిందండి. ఇల్లు తుడిచేసి ఆ తర్వాత నెక్స్ట్ మాపేసేసుకున్నామండి. అంటే కొంచెం తొందరగా దీపారాధన చేస్తే చాలా మంచిది కదా, అందుకోసం మేమైతే దీపారాధన బయట అయితే తొందరగా చేసేసుకొని ఇంట్లో అయితే సిక్స్ ఓ క్లాక్ అయిపోయిందండి. నేను ఇంట్లో రెడీ చేసి అన్నీ పెట్టేసరికి. మీ సైడ్ ఎలా చేసుకుంటారు, మీరు ఎలా చేసుకుంటారు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. నేను మాకు చాలా స్పెషల్ అండి కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్. ఎందుకంటే మేము ఎక్కువగా ఇది మాకు నోంబు అండి, కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్ నోము ఇది. ఈ నోములో అంటే ఉన్న వాళ్ళే చేసుకుంటారు, లేని వాళ్ళు కూడా చేసుకోకూడదు, చేయరు కూడా. ఆ పూర్ణాలు కూడా ఉన్న వాళ్ళే తింటారండి మా సై మాకు అలాగా చెప్తారండి. ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి నేను అంటే చెయ్యాలి అనిపించింది కార్తీక మాసం ఇయర్, అందుకోసమే చేస్తున్నానండి. డైలీ తలస్నానం చేయడం అంటే కష్టం కదా, ఎవరికైనా అనిపించింది ఏంది డైలీ తలస్నానం చేయడం అని చెప్పి. కాకపోతే అంటే కార్తీక మాసం టైంలో అనిపించదు, మిగతా టైంలో అయితే డైలీ ఏందమ్మా నిన్నే కదా పోసుకున్నాం తలకి ఈ రోజు ఏంది అన్నట్టు అనిపించింది. కానీ ఇప్పుడు కార్తీక మాసంలో అంత చల్లటి నీళ్ళు పోసుకున్నా సరే ఏమి అనిపించదు ఒక్కోసారి. అంటే అదంతా దైవలీల ఇంకంతే. మనం మిగతా టైంలో మనం పోసుకుంటే ఏంది ఇప్పుడు నిన్న చేసుకున్నా మళ్ళీ ఈ రోజే చేయాలమ్మా అని అంటాము. ఇది మాత్రం అవసరం నాకు అనిపించింది. మా సైడ్ అయితే ఫుల్గా చలి చలి చలిగా ఉండిద్ది. నేనైతే ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం మాపులో అయితే మా హస్బెండ్ ఫోన్ ఇచ్చాడు, ఆ ఫోన్ నేను పట్టుకున్నాను. ఆయన ఏమో ఈ ఫోన్ ఛార్జింగ్ పెట్టానంటే నేనేమో సరే పెడతా ఉండు నా చేతులు ఇవి ఉన్నాయని చెప్పి అనుకున్నా. కొంచెం పసుపు ఉప్పు వేసి అలాగే లైజాల్ వేసి మాప్ అయితే ఇల్లంతా మాపెట్టేసుకున్నానండి. ఇల్లంతా మాపెట్టేసుకుని ఎప్పుడూ కూడా నేనైతే పసుపు ఆరు ఉప్పు కొంచెం లైజాలు వేసుకొని ఇల్లంతా మాపెడతానండి శుభ్రంగా. నాకు అలాగైతే చాలా ఇష్టం అండి, అందుకోసం నేను ఆ విధంగా అయితే ఇల్లంతా మాపేసుకుంటాను ఎప్పుడూ కూడా.
సాయుజ్యము పొందుచున్నాడు. కావున నాలుగు వర్ణముల వారును నియమములతో కూడిన వారై ఈ వ్రతమును ఆచరింపవలెను.
అర్థమైంది.
వ్రత కథ. భూలోకంబున ఈశాన్యమూలయందు కైలాసం కైలాసంబుబడే పర్వతం ఒకటి ఉండి ఉండగలదు. ఆ పర్వతమున అరు మెరుపులతో కూడిన శతగ్నులు మేఘంబులలో ఎన ఎనదగి సకల రత్నములతో కూడిన తెల్లని వెండి శిఖరమును వెలుగుచుండెను. సా సాలత మహి సాలతమాల కుంతల వకులల వకులల చోడు చోళ కరకని స్వీకరించబడినది.